నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మౌమిత ఘటనను నిరసిస్తూ ఖమ్మంలో సఖీ జాతీయ మహిళా మండలి ప్రతినిధి నున్న కృష్ణప్రియ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. మౌమితకు న్యాయం చేయాలి అని, ఈ ఘటనలు పునరావృతం కాకుండా పాలకులు, సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలి అని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నున్న కృష్ణప్రియ మాట్లాడారు. సమాజంలో రోజురోజుకి బాలికలు, మహిళలపై అత్యాచారాలు పెరిగిపోతున్నాయి అని ఆందోళన వ్యక్తం చేశారు. మహిళల రక్షణకు ఎన్ని చట్టాలు ఉన్నా ఆచరణలో అవి పనికి రాకుండా పోతున్నాయని కృష్ణప్రియ ఆవేదన వ్యక్తం చేశారు.
We want justice. Doctor Moumita. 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 We want Justice! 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 Doctor Moumita. We want justice!
మేము ఈరోజు ఆ బాధాకరమైన విషయం మాట్లాడటానికి కూడా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మహిళలు బయటికి రావాలంటే, పిల్లల్ని బయటికి పంపించాలన్నా ఏ విధంగా భయపడుతున్నాం అంటే, ప్రతిరోజు ప్రతి క్షణం నైటు పగులు అన్నది లేకుండా పిల్లల్ని ఏ విధంగా పెంచుకోవాలా, ఏ విధంగా బయటికి పంపించాలా, ఎవరిని రక్షణ ఇచ్చి పంపాలా, తండ్రి పిల్లలు ఎవరిని రక్షణ పరిచి పంపించాలో కూడా మాకు తెలియట్లేదు. అలాంటి ఖచ్చితమైన ఈ రాక్షసుల మధ్యలో ఏ విధంగా పిల్లల్ని పెంచాలన్నా కూడా మాకు భయం వేస్తుంది. ఆడపిల్లలు అంతరించిపోతున్నారంటే ఇలాంటి మూర్ఖుల వల్లనే అంతరించిపోతుంది ఈ సమాజం. కానీ ఆడది అనేది ఉంటే, అమ్మానతనం అనేది ఉంటే మనం అందరం ఎంతో ఈ ప్రపంచాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తామని అనుకుంటున్నాం. కానీ పిల్లల్ని ఈ విధంగా పెంచడం అనేది కరెక్ట్ కాదు. మగపిల్లల తల్లిదండ్రులు కూడా మగపిల్లల్ని ఎలా పెంచాలి ఏంటి అనేది తల్లిదండ్రులు ఇంట్లోనే శిక్షణ ఇచ్చి పిల్లల్ని ఏ విధంగా పెంచుతున్నారో మీరు తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల్ని చూసి చూడండి ఒకసారి. మనం మగపిల్లల్ని కూడా మనం ఆడపిల్లల్ని ఏ విధంగా దృష్టితో చూడాలన్న విషయాన్ని కూడా మనం ఇంట్లో మగపిల్లల్ని ఏ విధంగా మనం సమరించాలో ఆ విధంగా సమరిస్తే మనం మగపిల్లలు కూడా మంచిగా ఉంటారని, ఈ రాక్షసుల్ని ఒక్కసారి ఉరి తీయడం కాదు, ముక్కలు ముక్కలుగా ఖండ ఖండాలుగా కోసినా కూడా, ఊరికొకటేసినా కూడా వాడు ఇంకా ఇంకా నరకం అనుభవించాకే వాడు జీవం వదిలేయాలి. ఆ విధంగా మనందరం ఈ న్యాయం జరిగిందనక ప్రతి ఒక్కళ్ళం పోరాడదాం. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మేము సఖీ తరఫున మేము న్యాయం జరిగిందనక పోరాడుతూనే ఉంటాం. జై హింద్.